Unique platform for catering all kind of requirements to the customers with the help has initiated today. We are pleased to be able to welcome those of you who have all been and, uh, and also insurance agents. It's a unique platform all platform. Regional Head Madam Srimati Lakshmi Tulasi Garu for being the driving force behind us, uh, who is very to welcome our uh, beloved Regional Head Madam Srimati Adapa Lakshmi Tulasi Garu to occupy her distinguished chair and grace the dais. Our own uh, uh, customer, very loyal customer, uh, Shri Banti Pichi, Deputy Regional Heads and C M Credit also to join the lighting ceremony.
दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापं, सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। शुभं कुरु।
Madam ఇలా చూడండి sir. Madam
Himaja Reddy garu loan ముప్పై మూడు లక్షల రూపాయలు.
సార్ ఇక్కడ
తర్వాత సిద్ధంగా ఉండాలి ఎరము సమరసింహారెడ్డి గారు, education loan twenty seven lakhs.
madam.
Pusapati Vinod Babu garu, Erramukkapalli branch.
Sir madam sir
Madam గారు ఒకసారి గట్టిగా చెప్పట్లండి. ఇది కొలాటరల్ ఫ్రీ ఎడ్యుకేషన్ లోన్, ఎటువంటి సెక్యూరిటీ తీసుకోకుండా మనం ఫార్టీ ల్యాక్స్ వీళ్ళకి శాంక్షన్ చేశాము.
మేడం బాగుంది మేడం. మేడం మీరు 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 కొంచెం బ్యాక్ మీరు okay okay.
okay sir, one second wait
తర్వాత I request Manideep గారు, యూనియన్ మైల్స్ అండి, thirteen lakh sixty thousand.
sir. Okay one second sir. Sir wait one second.
డాక్టర్ విద్యాసాగర్ రెడ్డి గారు, ఆయన గురించి కూడా నేను కడపకు వచ్చిన తర్వాత విన్నాను. The most famous reputed in Kadapa. Sir.
కొంచెం నువ్వు కొంచెం మళ్ళీ
One second madam, one second, ఇక్కడ చూడండి మేడం.
Okay clap. ఒరే టైం గుర్తు కొట్టదు.
ఓకే. అని దూరంగా ఉంటే.
ఏ శివ తీస్తాడా?
Nagireddy sir, manager of Erraguntla branch, and Spandana ma'am. ఏమన్నా డౌట్స్ ఉన్నా everything they were very helpful. కస్టమర్స్తో కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ పాస్ చేయడంలో I feel Union Bank of India is very good compare to other banks. Firstly నేను ఎడ్యుకేషన్ లోన్ కోసం మిగతా బ్యాంక్స్లు కూడా మిగతా బ్యాంక్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం అనుకున్నాను. సో అన్ని బ్యాంక్స్తో కంపేర్ చేస్తే I feel education loans పరంగా Union Bank of India is doing great job. And ఇందాక రీజనల్ మ్యామ్ రీజనల్ ఆఫీసర్ గారు చెప్పినట్టు కడప branch around six thousand crore something business చేసిందని చెప్పారు. With this same attitude, I feel they will grow more. So thank you, thank you everybody.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప పట్టణంలో Union Bank of India mega retail expo conduct చేయడం జరిగింది. ఈ రిటైల్ ఎక్స్పోలో మా బ్యాంక్ ద్వారా ఇచ్చేటటువంటి అన్ని రకాల రిటైల్ లోన్స్ యొక్క ప్రొడక్ట్స్ని డిస్ప్లే చేయడం, వాటి ఫీచర్స్ కస్టమర్స్కి తెలియచేయడం జరిగింది. ఇందులో housing loans, vehicle loans, education loans, personal loans, mortgage loans, అన్ని రకాల పర్సనల్ లోన్స్తో, రిటైల్ లోన్స్తో పాటుగా ఇక్కడ మేము మా బ్యాంక్ ద్వారా అందించే ఇన్సూరెన్స్ ప్రొడక్ట్స్ గురించి కూడా ఒక డిస్ప్లే పెట్టడం జరిగింది. అలాగే కార్ డీలర్స్ కూడా వచ్చి వాళ్ళు వెహికల్స్ని డిస్ప్లే చేయడం జరిగింది. మార్కెట్లో the best products అన్నీ కూడా మా యూనియన్ బ్యాంక్లో ఉన్నాయి. ద తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో హౌసింగ్ లోన్స్ ఇవ్వడం, వెహికల్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నలభై లక్షల వరకు ఎటువంటి కొలేటరల్ ఫ్రీ లేకుండా ప్రెస్టేజ్ ఇన్స్టిట్యూట్లో కనుక ఎడ్యుకేషన్ వాళ్ళకి అడ్మిషన్ వస్తే వాళ్ళకి ఎడ్యుకేషన్ లోన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ మేము ఈరోజు free medical camp with medicines కూడా సప్లై చేస్తూ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే బ్యాంక్ గవర్నమెంట్ స్పా స్పాన్సర్డ్ స్కీమ్స్ ఉన్నాయి, వాటిని కూడా ఇక్కడ అందరికీ అందుబాటులో ఇవాళ చేయడం, స్పాట్ రిజిస్ట్రేషన్స్, స్పాట్ శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ రిటైల్ మెగా ఎక్స్పో రిటైల్ ఎక్స్పోని పురస్కరించుకుని ఏడు లక్షల వరకు సుమారుగా మేము శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. హౌసింగ్ లోన్స్ అయితేనేమి, వెహికల్ లోన్స్ అయితేనేమి, ఎడ్యుకేషన్ లోన్స్ అయితే. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఇప్పటికే చాలా లీడ్స్ కూడా వచ్చున్నాయి. వీరిచ్చిన సహ ఈ కడప పట్టణంలోని మళ్ళీ ప్రజలు ఇచ్చినటువంటి సహకారంతో, వాళ్ళు మా మీద ఉంచిన భరోసాతో మేము మరింతగా వాళ్ళకి మెరుగైన సేవలు అందిస్తామని, ఈ రిటైల్ ఎక్స్పో యొక్క ఉద్దేశం అదేనని, వాళ్ళకి మరింత చేరువుగా, అత్యంత త్వరితంగా, మరింతగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి లోన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నాం.
యూనియన్ బ్యాంక్ వారు ఈ మెగా రీటైల్ ఎక్స్పో ఇక్కడ ఆర్గనైజ్ చేసినారు. చాలా సంతోషము. ఇక్కడ మన లక్ష్మీ తులసి గారు రీజనల్ హెడ్ చాలా డైనమిక్గా అన్నీ బాగా అందరికీ బాగా ఎక్స్ప్లెయిన్ చేసినారు. ఇక్కడ మేము ఇన్ని ఇన్ని వసతులు, ఇన్ని రకాలటువంటి ట్రేడ్స్, ఇన్ని రకాలటువంటి లోన్ సదుపాయాలు ఇక్కడ ఉన్నాయని నేను అంతగా ఊహించలేదు. మేము మేడం ఇంకొక మాట మర్చిపోయాను, ఎంఎస్ఎంఈ సెక్టార్ కూడా ఇందులో భాగంగా చేసి పెట్టి ఉన్నారు. కాబట్టి చిన్న ఎంఎస్ఎంఈ సెక్టార్ వాళ్ళు కానీ మిగతా చిన్న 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 లోన్స్లో పర్సనల్ లోన్స్ కానీ, హౌసింగ్ లోన్స్ కానీ, ఎడ్యుకేషన్ లోన్స్ కానీ అన్నీ తక్కువ రేటుకి ఇస్తామని చెప్తున్నారు. చాలా సంతోషకరమైన విషయము. అందరూ మన కస్టమర్స్ అందరూ ఇంకా తెలుసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మన యూనియన్ బ్యాంక్ నుంచి వసతి పొందుతారని తలస్తున్నాను. Thank you.
Union bank వాళ్ళు ప్రస్తుతం సెక్యూరిటీ సెక్యూరిటీ లేకుండా ఎడ్యుకేషన్ లోన్స్ అన్నీ ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం. అన్ని అన్ని లోన్స్ కూడా బాగా సహకరిస్తారు. అన్ని విధాలా చాలా చాలా గొప్ప విషయం ఈ బ్యాంకు విషయం అనుకుని నేను గర్వంగా చెప్పుకుంటాను.